మర్కుక్లో కేసీఆర్ కప్ క్రికెట్ టోర్నమెంట్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ నెల 5వ తేదీ నుంచి కేసీఆర్ కప్ క్రికెట్ టోర్నమెంట్ను నిర్వహిస్తున్నట్లు బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి తెలిపారు. మంగళవారం మర్కుక్ మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన వివరాలు వెల్లడించారు. టోర్నమెంట్లో విజేతలకు ప్రథమ బహుమతిగా 50,000 నగదు, ద్వితీయ బహుమతిగా 25,000 నగదు, ట్రోఫీ అందజేస్తామన్నారు. ప్రతి మ్యాచ్కు మ్యాన్ ఆఫ్ the match అవార్డుతో పాటు బ్యాటింగ్, బౌలింగ్లో ప్రతిభ చూపిన క్రీడాకారులకు ప్రత్యేక బహుమతులు ఉంటాయని తెలిపారు.
ఈ నెల ఫిబ్రవరి 17 తారీఖు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ సాధకుడు, తెలంగాణ జాతిపిత అయినటువంటి కేసీఆర్ గారి జన్మదినం పురస్కరించుకొని మా మర్కుక్ మండల కేంద్రంలో ఫిబ్రవరి 5 నుంచి 17 వరకు క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి క్రికెట్ టోర్నమెంట్ మండల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మర్కుక్ మండల్ స్పోర్ట్స్ క్లబ్ సౌజన్యంతో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఈ టోర్నమెంట్ ను మర్కుక్ మండలం సంబంధించినటువంటి యువత సద్వినియోగం చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మా స్పోర్ట్స్ క్లబ్ మిత్రబృందాలందరినీ మా మండల పార్టీ బీఆర్ఎస్ తరఫున వారికి విన్నవించుకుంటున్నాము. అదే ఇంకొక కార్యక్రమం ఏంటంటే ఈ రోజు మండలంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమంలో అంటే గత బీఆర్ఎస్ పాలనలో ఏ విధంగా అయితే మండల వ్యాప్తంగా ఏ సర్పంచ్ ఉన్నా అంటే పార్టీలకు అతీతంగా సర్పంచ్ చెప్పి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వారు ఏ పథకాన్నైనా వారి ఇంటి పథకంగా భావిస్తున్నారు, అది తగదు. సరే, మొన్నటి వరకు అంటే సర్పంచులు లేరు, ఇప్పుడు సర్పంచ్ ప్రతి గ్రామంలో సర్పంచ్ పాలకవర్గం వచ్చింది. అంటే గ్రామానికి ప్రథమ సర్పంచ్, గ్రామానికి పాలకవర్గం ఉంటుంది. కాబట్టి దయచేసి వీళ్ళు ఎటువంటి బేషజాలు పోకుండా కాంగ్రెస్ పార్టీకి మేము విన్నవించుకుంటాం. అదేవిధంగా మండల అధికారులకు అంటే మండల పరిషత్ అధికారులకు కానీ అందరికీ మేము విన్నవించుకుంటే ఒకటే, అంటే మొదటిసారి కాబట్టి విన్నవించుకుంటున్నాం. దయచేసి మీరు ఏ కార్యక్రమమైనా పార్టీలకు అతీతంగా ఏ పార్టీ సర్పంచ్ ఉన్నా సరే మీరు మొదటగా గ్రామ పంచాయతీ పాలక వర్గాన్ని ప్రథమ పౌరులైన వారిని సంప్రదించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే జరిగిందని అంటున్నా, 2-3 గ్రామాలలో ప్రొసీడింగ్స్ కాంగ్రెస్ వాళ్ళు ఇంటికి పిలుచుకొని ప్రొసీడింగ్ జరుగుతుంది. అంటే ఇది కాంగ్రెస్ కార్యక్రమం కాదు, మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి డబ్బులు ఇవ్వట్లేదు. దయచేసి మీరు తెలుసుకోవాలి. సరే, మీరు అక్కడికి ఎక్కడైతే గ్రామ పంచాయతీ దగ్గర ఇస్తారో అక్కడ వచ్చి మీ కాంగ్రెస్ మీ పథకాలను వాళ్ళకి ఇచ్చేటప్పుడు లబ్ధిదారులు చెప్పుకోండి. కానీ మీరు స్వతహాగా మీ ఇంటికి పిలుచుకొని గ్రామంలో ఎన్నికైన ప్రజల చేత ఎన్నికైనటువంటి ప్రథమ పౌరుని కానీ రాజ్యాంగబద్ధమైనటువంటి ప్రథమ పౌరులను వాళ్ళను ఇబ్బంది పెట్టకండి. ఎందుకంటే మీరు రాజ్యాంగాన్ని విమర్శించకండి, రాజ్యాంగాన్ని మీరు ఇబ్బంది పెట్టకండి. రాజ్యాంగం ప్రకారం మన అధికారులు నడుచుకోవాలని కోరుకుంటూ, ఒకవేళ రేపు మా సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు తుమ్మకానికి ఆధ్వర్యంలో ఎంపీడీఓ గారికి వినతిపత్రం కూడా ఇస్తున్నాం. ఇదే వినతి పత్రం ఇస్తున్నాం. ముందు జరిగే కార్యక్రమాలు ఖచ్చితంగా గ్రామ పంచాయతీ పాలక వర్గాన్ని తెలిసి చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. చేయకపోతే మండల సర్పంచ్లతో పాటు వార్డు మెంబర్లు అందరూ కలిసి గ్రామ పంచాయతీ గ్రామ ఎంపీడీఓ కార్యాలయం ధర్నా కూడా మేము వెనుకాడడం.